అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే. నా పేరు నాగేంద్ర.
ఏం పని చేస్తారు?
నేను ఫైనాన్స్‌లో వర్క్ చేస్తా.
ఎలా ఉంది ఇప్పుడు, పర్లేదా? ఫైనాన్స్లో మీరు పని చేస్తున్నారు కదా, పర్లేదా అంట.
ఆ! పర్లే బానే.
ఇప్పుడు చూసుకుంటే అన్న, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు ఉంది, 13 నెలలు అయింది. ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అయితే బానే ఉంది. అన్ని చోట్ల రోడ్లేస్తున్నారు. పథకాలు రన్ అవుతున్నాయి. పరిపాలన బావుంది. పేదలకే ఇళ్ళు అని చెప్పి, ఇళ్ల పట్టాలని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు. భూములు సేకరిస్తున్నారు. బావుంది పరిపాలన స్టార్టింగ్.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు.
ఓకే.
ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించినాయి ఆ పథకాలు?
పథకాలు బానే ఉన్నాయి. ఎందుకంటే పేదవాళ్ళకి కరెక్ట్‌గా అందుతున్నాయి కాబట్టి ప్రాబ్లమ్ లేదు. లాస్ట్ టైము ఎలా ఉన్నా ఇప్పుడు ఇంకా ఫాస్ట్‌గా ఉంది.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, వేస్తున్నారు మరి.
అవును. అందరికీ కంపల్సరీగా వచ్చినాయి కదా! అందరికి.
దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు.
ఆ! ఆ! ఆల్‌మోస్ట్ ఆల్ ఒక 80% వరకు అయి వచ్చినాయి. తర్వాత 20% అనేది ఇక అది మామూలే.
పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
పెన్షన్‌లు అది చాలా బెటర్ చాయిస్ కదా! అంతా లేనోళ్ళు, ముసలోళ్ళకి బాగా ఉపయోగపడద్దది.
అంటే గతంలో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు.
అవును.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,000 రూపాయలు ఒకేసారి పెంచి అందేయడం జరుగుతుంది. ఎలా అనిపించింది అసలు?
అవును. అదే చాలా బెటర్ అది. ఎందుకంటే పెన్షన్ అనంగానే అందరూ ముసలోళ్ళు, భర్తలు లేనోళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆదరణ. డెఫినెట్‌గా. మంచిదది.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే మరి చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, నిజంగా ఇస్తారంటారు కూటమి ప్రభుత్వం?
20,00,000 ఉద్యోగాలంటే ఇప్పుడు అది ప్రైవేటైజేషన్ ప్రకారం ఇస్తా ఉంటున్నారు. ఆల్రెడీ పరిశ్రమలు స్టార్ట్ చేశారు కాబట్టి అవ్వచ్చు. కనీసం 20,00,000 లేకపోయినా 10,00,000 ఇచ్చినా చాలు కదా! గత ప్రభుత్వమే బెటరేగా.
అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
80% కంప్లీట్ అవుద్ది డెఫినెట్‌గా. ఆల్రెడీ స్టార్ట్ చేశారు కాబట్టి 80% అవుద్ది.
పోలవరం ప్రాజెక్టు
పోలవరం అవుద్ది, కంపల్సరీగా అవుద్ది. ఇంకేముంది ఆల్రెడీ ఇంకా 40% అలా ఉన్నట్టుంది.
కూటమి ప్రభుత్వం రైతులకు రైతు భరోసా అన్నారు, ఇంకా మరి వేయలేదు.
అది ప్రాసెస్‌లో ఉన్నట్టుంది కదా! ఇప్పుడు ఈ నెలలో అలా అన్నట్టున్నారు. కంప్లీట్ అవుద్ది.
ఆడబిడ్డ నిధి అన్నారు.
ఆడబిడ్డ నిధి అనేది ఇప్పుడు ఎలాగో ఇది 15థ్‌కి మనకిది ఫ్రీ బస్ ఉంది కాబట్టి, దాని తర్వాత అది కూడా నిన్న పార్థసారథి గారు ఎవరో అక్కడ ఏదో మీటింగ్‌లో చెప్పినట్టున్నాడు ఆయనే. ఇస్తాడు అది కూడా.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
రోడ్లు స్టార్ట్ అయింది కదా! రోడ్లు కూటమి ప్రభుత్వం రాంగానే రోడ్లు ముందు ఫస్ట్ స్టార్ట్ చేసింది రోడ్లే కదా! ఆల్మోస్ట్ ఆల్ అన్ని రోడ్లు 80% అయిపోయినట్టున్నాయి. 20% అనేది ఇక అది జరుగుతూ ఉంటది.
అంటే ఎలా అనిపించింది? గత హయాంలో బాగున్నాయి, ఇప్పుడు రోడ్లు ఇప్పుడు బాగున్నాయి.
గత ప్రభుత్వం అసలు రోడ్ల గురించి కానీ ఏటి గురించి పట్టించుకోలేదు కదా! ఏదో చేసుకుంటూ పోయాడు. ఏదో బటన్ నొక్కుంటూ పోయాడు తప్ప అభివృద్ధి లేదు, ఏం లేదు.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ప్రజలకు అందుతాయి, చంద్రబాబు నాయుడు గారు పథకాలు ప్రజలకు అందనివ్వరు అని అంటున్నారు.
అదేముంది ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి కదా! ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేడు. పథకాలు ఆగినాయా? ఆగలేదుగా. ఇంక దానికన్నా బెటర్ చాయిస్ రన్ అవుతున్నాయిగా.
కూటమి ప్రభుత్వ పరిపాలనలో 13 నెలల పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు.
వ్యతిరేకత అనేది అంటే ఒక జనం కొంచెం ఒక పథకానికి అలవాటు పడినప్పుడు కొంచెం వ్యతిరేకత వస్తుంది. ఏదో మరి రేషన్ బియ్యం వ్యాన్లు ఆపారు కాబట్టి దానికి కొంత వ్యతిరేకత తప్ప అంతకన్నా వ్యతిరేకత వచ్చింది ఏం లేదు.
ప్రజలు కూటమి ప్రభుత్వంలో అసంతృప్తితో ఉన్నారు
లేరు.
అన్నగారు. ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
నువ్వు ఉంటుంది, తప్పు చేసినప్పుడు ఎవడైనా అరెస్ట్ చేస్తారు కదా. తప్పు చేయకుండా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి లోపల పెట్టారు. తప్పు చేసిన వాడిని ఎందుకు వదిలిపెడతారు? వదిలిపెట్టరుగా.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటి
ఇంకేముంటుంది కదా, అట్లా వెనక్కిపోవడం తప్ప ముందుకొచ్చే పరిస్థితి ఏం లేదు.
అన్నగారు? ఇప్పుడు చూసుకుంటే పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, తర్వాత ఆర్కే రోజా కానీ అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటారు?
వాళ్ళ పరిస్థితి వంశీ ఆల్రెడీ ఒకటి అయింది కదా, మిగిలిన కూడా వరుసనే ఒకటి ఒకటి లోపలికి వెళ్తుంటారు. ఏంటో వాళ్ళు చేసిన పనులకే మరి దానికి ఉండాలిగా.
2029లో మేమే సీఎం అంటున్నారు, మళ్ళీ 175కి 175 అంటున్నారు.
ఇది జరిగేది కాదు, పెట్టేది కాదు, ఏదో చెప్తూ ఉంటారు. ప్రజలను ఏదో మభ్యపెట్టడానికి చెప్తూ ఉంటారు అలాంటి అంతే. వాళ్ళని చూసుకొని చిన్న కార్యకర్తలు గొడవలు పెట్టుకోవడం తప్ప అలాంటి మాటలకి ఉపయోగం లేదు.
అసలు ఈ సంవత్సరంన్నర పరిపాలన ఎలా అనిపించింది? మీ ఎమ్మెల్యే గారు ఎవరు? మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, ఆయన మంత్రి పదవి కూడా ఇచ్చినట్టున్నారు ఆయనకి.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగానే ఉంది. కొంచెం మా నియోజకవర్గంలో కొంచెం ఇల్లు గురించి వాటి గురించి బాగా పట్టించుకుంటున్నాడు ఆయన. పేదలకే ఇల్లు పట్టాలు అవి సిద్ధం చేస్తున్నారు కదా, బాగానే ఉంది.
బాగా చూస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే అన్నగారు, గతంలో లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఎలా ఉంది? అంటే మీరు బయట తిరగాలన్నా అసలు ఎలా ఉండేది?
గతంలో లా అండ్ ఆర్డర్ అసలు దరిద్రంగా ఉంది కదా. ఎవడేం మాట్లాడినా తీసుకెళ్ళినా లోపల పడేసి కొట్టిన వ్యవహారాలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, స్వేచ్ఛగా ఉంది. ఎవడు మాట్లాడినా, ఎవడు కరెక్ట్గా మాట్లాడితే ఆయన అప్రిషియేట్ చేస్తున్నారు తప్ప మనకి ఇబ్బంది పెట్టేది ఏం లేదు.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వానికి?
100కి 90% ఇవ్వచ్చు ప్రస్తుతానికి. ఇంకా మిగిలిన చేసేది ఉంది కాబట్టి మిగిలిన 10% చూసుకోవడం.
మీ ఎమ్మెల్యే గారి గురించి ఏమైనా చెప్తారా?
మా ఎమ్మెల్యే గారు బెటర్ చాయిస్. ఆయన ఎక్కడున్నా ఫస్ట్ నుంచి ఆయన కొంచెం వర్క్ చేసే మనిషే కాబట్టి బాగానే చేస్తున్నారు ఆయన.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
పథకాలు అనేది కొంచెం పేదవాళ్ళకి కొంచెం అది ఇంపార్టెంట్. అభివృద్ధి అనేది అందరికి కావాలి. చదువుకున్నోడు కొంచెం బాగుపడాలి, ఆడు కాళ్ళ మీద నిలబడాలంటే అభివృద్ధి కావాలి.
5 సంవత్సరాలు అభివృద్ధి చెంది పరిశ్రమలు వస్తాయంటారా?
డెఫినెట్గా వస్తాయి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదా. ఆల్రెడీ దావోస్ వెళ్ళి వచ్చారు, మొన్న కూడా ఏదో జరుగుతున్నాయి, నిన్న కూడా ఏదో మీటింగ్ జరుగుతుంది. అవుతుంది,
ఈ 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ అయితే అవుతుంది.
డెఫినెట్గా అవుద్ది.
బాబాయ్ నమస్తే, నీ పేరు?
నమస్తే. నా పేరు ఖుద్దూస్.
ఏం పని చేస్తారు?
నేను లోకల్లో ఫ్లవర్స్ మార్కెట్లో చేస్తుంటాను.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. ఎలా ఉంది పరిపాలన?
బాగుంది.
ఇప్పుడు సూపర్ 6 పేరున పథకాలు అమలు చేస్తున్నారు. ఎలా ఉన్నాయి పథకాలు?
అన్నీ మ్యాక్సిమం టు మ్యాక్సిమం అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అందుతుందా?
జరుగుతుంది కానీ కొన్ని మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ ఉన్నప్పటికి కూడా అంతా బాగానే ఉంది.
అంటే ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది?
పెన్షన్లు పెంచు కార్యక్రమం కూడా ఎక్సలెంట్‌గా ఉంది కానీ కొత్త పెన్షన్లు ఇంకా యాడ్ అవ్వలేదు కదా! అది కూడా వస్తే ఇంకా బావుంటుంది.
అంటే బాబు ఇప్పుడు చూసుకుంటే మెల్లమెల్లగా ఒక్కొక్కటి అమలు చేసుకొస్తున్నారు కదా.
ఆ! ఆ!
గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అంతా మెరుగైనయి కదా! బానే ఉన్నాయి అన్నీ.
అన్నా క్యాంటీన్ ఎలా ఉంది?
ముఖ్యంగా అది చాలా బావుంది. చాలామంది చక్కగా భోంచేస్తున్నారు. అన్ని విధాలుగా బావుంది. భోజనం కూడా బావుంది. అన్నీ బావున్నాయి.
బాబా గారు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి వృద్ధులకు ప్రభుత్వం ఏమి చేస్తే బాగుంటుంది అంటారు?
ఇంతవరకు నాకు ఇంకా పెన్షన్ రాలా. నాది ఏజ్ 55 దాటింది. కానీ మాకు కూడా పెన్షన్ ఇస్తే ఎలిజిబిలిటీస్ అన్నీ ఉన్నాయి పర్ఫెక్ట్‌గా. మాకు కూడా ఇస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంటే ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ గారు త్వరలో అమలు చేస్తామంటున్నారు కదా ఒకటి.
అమలు చేస్తే మరీ మంచిది ఇంకా. వాటి గురించి వెయిట్ చేస్తున్నాం మేము.
ఇప్పుడు చూసుకుంటే మహిళ ఆడబిడ్డ అనేది 1500 అన్నారు, మరి ఇంకేయలేదు, అమలు చేయలేదు. అంటే కూటమి ప్రభుత్వం
చేస్తామంటున్నారు కూటమి వాళ్ళు. అది నెక్స్ట్ కూడా అమల్లోకి వస్తుందంటున్నారు. అది ఇప్పుడు ఎలాగో తల్లికి వందనం ఎలా ఏసారో అవి కూడా మెల్లిగా చేసుకుంటూ వస్తారని చెప్పి ఖచ్చితంగా నమ్ముతున్నాం.
రైతు భరోసా అన్నారు.
రైతు భరోసా కూడా వేయలేదు. అవి కానీ కొన్ని మా పెండింగ్స్ ఉన్నాయి. అవి పెండింగ్ కూడా ఒకటి ఒకటి తప్పకుండా ఇస్తారని చెప్పేసి.